హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని
S K P handlooms నుంచి సమ్మర్ కోసం లేటెస్ట్గా వచ్చిన కాటన్ శారీస్ని చూపిస్తున్నానండి.
వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే మోడల్స్ అన్ని చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి భార్గవపేట్ నీలభద్రి స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఏ రోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మా షాప్ నేమ్ వచ్చేసి S K P handlooms అండి, మంగళగిరి నుండి. ఈ వీడియోలో మీకు cotton sarees చూపిస్తానండి. ఇది వచ్చేసి మీకు ప్యూర్ హ్యాండ్లూమ్లో వస్తుందండి. ఇది కాటన్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు మీకు ఇలా స్ట్రైప్స్తో వస్తుంది. బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్లో వస్తుందండి. జస్ట్ మీకు కలనేతలో వస్తుంది. బార్డర్ కలర్ అలాగే శారీ కలర్ కలనేతలో మీకు బ్లౌజ్ ఉంటుంది. శారీ అంతా మీకు ఇలా కాటన్లో స్మాల్ చెక్స్ వస్తాయండి. పైన కింద మీకు స్మాల్ కడ్డీ బార్డర్స్ ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి మీకు సెవెన్ హండ్రెడ్ పడుతుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ మీకు ఏంటంటే ఒక్కొక్క ప్యాటర్న్కి ఫైవ్ సిక్స్ కలర్స్ వరకు ఉంటాయి. అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో వస్తాయండి శారీస్. ఇది చూసారు కదా, ఇది స్ట్రైప్స్ ఉంటాయి ఇట్లా. ఇందులో మీకు ఒక సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది చూడండి. ఇవన్నీ కూడా ఇందులో కలర్ చార్ట్ ఈ మోడల్లో. అట్లాగే ఇలా చెక్స్లో మీకు ప్లేన్ వచ్చి ఉంటాయి. ఇట్లా మీకు ప్లేన్లో కూడా వచ్చి ఉంటాయి. బార్డర్స్ అనేవి కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. pure cotton sarees అండి ఇవి. కాటన్ బై కాటన్ మీకు సెవెన్ హండ్రెడ్ రూపీస్లో ఈ శారీ వస్తుంది. ఇప్పుడు సమ్మర్ స్పెషల్గా ఈ శారీస్ అనేవి తయారు చేయించామండి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇది ఒక రకం ప్యాటర్న్, బిగ్ చెక్స్ వస్తాయి. స్టార్టింగ్లో చూసింది మీరు స్మాల్ చెక్స్, అందులోనే ఇదేంటంటే కొంచెం బ్రాడ్ చెక్స్ ఉంటాయి. చూడండి ఇవి వీటిలో కలర్స్. అట్లానే ఈ ప్యాటర్న్ వచ్చేసి మీకు టూ డీ చెక్స్ ఇవి ఇట్లా బాక్స్ చెక్స్లా వస్తాయి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయండి. అన్నీ కూడా మీకు ప్యూర్ కాటన్ అండి ఇవి. సమ్మర్లో మీకు డైలీ వేర్కి, డైలీ యూసేజ్కి చాలా బాగుంటాయి, చాలా కంఫర్ట్గా ఉంటాయండి. మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది. మీరు కాటన్లో మెయింటైన్ చేసుకుంటే ఖచ్చితంగా ఇది మీకు లైఫ్ వస్తుందండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అండి.
మా షాప్ నేమ్ వచ్చేసి skp handlooms. మీకు పాత పాత మంగళగిరి పాత కూరగాయల మార్కెట్ దగ్గర ఉంటుందండి. కొంచెం లోపలికి మీరు డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుంది, చెక్ చేయొచ్చు. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద నా నెంబర్కి కాల్ చేయండి, మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీటిలో అయితే ప్రజెంట్ ఇవి చూపిస్తున్నానండి. ఇంకా మీకు ఇందులో ఇంకొక ట్వంటీ కలర్స్ పైనే ఉంటాయి. ఎవరికైనా కావాల్సితే వాట్సాప్లో అడగండి, పంపిస్తాము. ఇది కూడా వచ్చేసి మీకు కాటన్లోనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే శారీ అంతా మీకు ఇక్కత్ వీవింగ్ స్టైల్లో వస్తుందండి. పైన కింద మీకు కాంట్రాస్ట్లో స్మాల్ కడ్డీ బోర్డర్స్ వస్తాయి. ఇది వచ్చేసి మీకు పళ్ళు, బ్లౌజ్ ఈ కలర్ మీకు కాంట్రాస్ట్ వస్తుందండి. పళ్ళులో ఏంటంటే ఇట్లా మీకు స్ట్రైప్స్ వస్తాయి. బ్లౌజ్ ఏంటంటే మీకు ఇక్కత్ డిజైన్తోనే నార్మల్గా వస్తుంది, ఎటువంటి స్ట్రైప్స్ ఉండవు. శారీ అంతా మీకు ఫుల్ శారీ ఇలా ఇక్కత్ డిజైన్లో వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇది శారీ. వీటిలో కూడా మనకు కలర్స్ ఉన్నాయండి. ఒక twenty five to thirty colours అయితే ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజే. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి. వీటిలో కలర్స్ చూపిస్తాను. చాలా బాగుంటుందండి క్వాలిటీ. ఇది మీకు లైఫ్ వస్తాయి. కలర్స్ కూడా చాలా గ్యారంటీ అండి. ఇవి మంచి కలర్సే యూజ్ చేసాము. మీకు ఏంటంటే రెగ్యులర్ యూసేజ్కి చాలా బాగుంటాయి ఈ శారీస్. మీరు పెట్టుబడులకు కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది లో బడ్జెట్లో మీరు మంగళగిరి కాటన్స్ ఇవ్వాలనుకుంటే మీకు ప్యూర్ హ్యాండ్లూమ్లో వస్తున్నాయి ఇవి. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఎవరికైనా నచ్చితే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు సింగిల్ శారీ అయినా సరే కొరియర్ చేస్తాము. మాకు రిటైల్ ఉందండి. ఎవరైనా విజిట్ చేయాలన్నా కూడా షాప్ని విజిట్ చేయొచ్చు. అలాగే మాకు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. ఎవరైనా రీసెలర్స్ చూస్తున్నట్లయితే మీరు కాంటాక్ట్ చేయండి, మిమ్మల్ని గ్రూప్స్లో యాడ్ చేస్తాము. డైలీ మీకు అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి. మీకు ఒక twenty five to thirty colour chart అయితే రెడీగా ఉంది. ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ అండి ఇది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి మీకు సింగిల్ శారీ అయినా సరే కొరియర్ చేస్తాము. ఆల్ ఓవర్ ఇండియా మీకు షిప్పింగ్ అవైలబుల్ ఉందండి. ఇవి వీటిలో కలర్స్. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది వచ్చేసి బుటా స్టైల్లో వస్తుంది. హ్యాండ్ బుటా వస్తుందండి. ఇది చూస్తున్నారు కదా, శారీ అంతా మీకు రేడియం గ్రీన్లో ఉంది. పళ్ళు బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు స్ట్రైప్స్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ కాంట్రాస్ట్, మీకు బుట్టా కూడా వచ్చిందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది కాంట్రాస్ట్ కలర్లో. శారీ అంతా మీకు ఆల్ ఓవర్ శారీ బుట్టి వచ్చేస్తుందండి. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి మీకు ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. వీటిలో కలర్స్ ఉన్నాయండి. కొంచెం హెవీగా కావాలనుకుంటే ఈ శారీ తీసుకోవచ్చు. గట్టి నేతలో వస్తుందండి ఈ శారీ, దొరియా వీవింగ్ కాదు. సో మీకు ఏంటంటే మీకు పల్చగా ఉండదు శారీ, థిక్గా ఉంటుంది. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి. ఇందులో మీకు చిన్న బూటా ఉంది, అలాగే పీకాక్ బూటా ఉంది, అలాగే ఇలా డాలర్ బూటా కూడా ఉంది. త్రీ ప్యాటర్న్స్లో ఉన్నాయండి. ఇది ఏదైనా సరే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది మీకు సింగిల్ శారీ అయినా సరే కొరియర్ చేస్తాము. ఇందులో కూడా మనకు ట్వంటీ కలర్ చార్ట్ అయితే ఉంది. చూడండి, ఇది వచ్చేసి బార్డర్ చేంజ్ అయింది. అది వచ్చేసి కంచి బార్డర్ అంటాం కదా, అలా జకాట్ జకాట్ టైప్లో వస్తుందండి బార్డర్.
చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. మా షాప్లో పట్టు శారీస్ ఉంటాయి, cotton sarees ఉంటాయి, పట్టు dress materials, cotton dress materials ఉంటాయండి. లెహంగా సెట్స్ కూడా ఉంటాయి. ఎవరైనా షాప్ని విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయొచ్చు. ఒకవేళ మీరు ఆన్లైన్లో అడిగినా మేము అవి ఫొటోస్ పంపిస్తామండి. ఎవరికైనా కావాలంటే మీరు స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు అందులో ఉన్న కలర్స్ అనేవి పంపిస్తాము. మాకు ఆన్లైన్ ఉంది, ఎవరైనా రీసెలర్ చూస్తే జాయిన్ అవ్వచ్చండి. వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి, మాకు మెసేజ్ చేస్తే మీకు గ్రూప్స్లో యాడ్ చేస్తాము. ఇవన్నీ కలర్స్, ఇవన్నీ కూడా మీకు ప్యూర్ హ్యాండ్లూమ్లో వస్తాయి. బుటా శారీస్. శారీ ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ. సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తాం.